H R T V nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
అందరికీ శుభ మధ్యాహ్నం. నా పేరు నవ్య. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. ఇప్పుడు నేను చెప్పబోయేది తెలుగు భాష గొప్పతనం. అమ్మ ప్రేమల స్వచ్ఛమైనది, చిన్నారుల నవ్వుల అచ్చమైనది, అమృతం కంటే తీయనైనది, అందమైన మన తెలుగు భాష. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ శుభ మధ్యాహ్నం. నా పేరు కే రితేష్. నేను ఐదవ తరగతి చదువుతున్నా. ఇప్పుడు నేను చెప్పబోయేది స్నేహితుల గురించి. ఒక చిరునవ్వు స్నేహాన్ని మొదలు పెడుతుంది. ఒక మంచి మాట వైరాన్ని అంతం చేస్తుంది. ఒక మంచి చూపు మంచి చూపు వ్యక్తిత్వాన్ని రక్షిస్తుంది. ఒక మంచి వ్యక్తిత్వం జీవితాన్ని జీవితాన్ని మంచి వ్యక్తిత్వం జీవితాన్నే మార్చేస్తుంది. ధన్యవాదాలు.
ముందుగా ముందుగా అందరికీ తెలుగు భాష తెలుగు భాష దినోత్సవం శుభాకాంక్షలు. నా పేరు మోక్షికారాణి. నేను ఐదో తరగతి చదువుతున్నాను. ఇప్పుడు నేను చెప్పబోయేది గిడుగు రామమూర్తి గారు. ఈరోజు విహారిక భాషోద్యమ పిత గిడుగు రామమూర్తి గారి జన్మదినం. అందుకే మనం ప్రతి సంవత్సరం గిడుగు రామమూర్తి మీద తెలుగు భాష దినోత్సవం జరుపుకుంటారు. ఈయన తల్లిదండ్రులు వీర్రాజు, వెంకమ్మ. ధన్యవాదాలు.
చెప్తా.